హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో పండగ రోజు చేసుకునే ఎంతో రుచికరమైన పులిహోర ప్రసాదాన్ని రుచి చూడకుండా సులభంగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక గిన్నెలో పిడికెడు చింతపండు తీసుకొని దాన్ని శుభ్రంగా రెండుసార్లు కడిగి మరోసారి చింతపండుని మునిగే వరకు నీళ్లు పోసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నెలో రెండు టీ స్పూన్ల శనగపప్పు తీసుకొని దాన్ని కూడా శుభ్రంగా కడిగి నీళ్లు పోసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో బియ్యం పోసుకొని ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల నీళ్లు పోసి దానిలో ఒక టీ స్పూన్ పసుపు వేసి టీ స్పూన్ నూనె వేసి కుక్కర్కు మూత పెట్టి మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నానబెట్టిన చింతపండును గుజ్జులా చేసుకొని రెడీగా పెట్టుకుందాం. ఇలా ఉడికించుకున్న అన్నాన్ని ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఈ చల్లారబెట్టుకోవడం వల్ల మనకు అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఒక కడాయిలో రెండు టీ స్పూన్ల నూనె తీసుకొని అది వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడాక ఒక పిడికెడు పల్లీలు తీసుకొని వేయించుకోవాలి. దీనిలోకి నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకొని వేంపుకోవాలి. దీనిలోకి చింతపండు పులుసును వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని నాలుగు తుంచి పెట్టుకున్న పచ్చిమిర్చిలను వేసుకొని కలుపుకోవాలి. దీంట్లో పులుపుకు సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఉప్పుతో పాటు చిన్న బెల్లం ముక్కను వేసుకొని కొద్దిగా కారం వేసుకొని కలుపుకోవాలి. పులుసుని ఆయిల్ పైకి తేరే వరకు మరిగించుకోవాలి. వీడియో క్లిప్పులో చూపిస్తున్నట్టుగా ఆయిల్ పైకి తేలినట్టయితే మీ పులిహోర పులుసు తయారైనట్టే. ఇప్పుడు చల్లారబెట్టి పక్కనుంచుకున్న అన్నంలోకి సరిపడా పులిహోర పులుసును వేస్తూ ఇలా కలుపుకోండి. ఎంతో రుచికరమైన పులిహోర ప్రసాదం రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే do like, share and subscribe to our channel. Thank you.